శ్రీ చదరపు వెంకట్రావు గారి యొక్క కలానికి నాగలం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క పద్యము వినండి. భవ్యమౌరూపంబు భావించి భావించి పరవశముందిరి భక్తులంతా, దివ్యమౌరూపంబు తిలకించి తిలకించి చేసిరి దండంబు చేతులెత్తి, రమ్యమౌ రూపంబు రమ్యమౌ ఆసంబు మరి మరి తలచిరి మరువలేక, మధురాతి మధురమౌ మాధవు లీలలు కీర్తించ భక్తులు క్రీడ క్రీడగాను, తలపుల తోటలోన తలపుల తోటలోనను నిండిన తండ్రివీవు, కంటిరెప్పగ మమ్ములను కాపాడు స్వామి శ్రీనివాస ఏ శిఖరా చిద్విలాస సప్తగిరివాస శ్రీధర శరణు శరణు. ఆ ఆ ధన్యవాదాలు.